శ్రీకృష్ణుడు తన అవతారం చాలించిన సమయం దగ్గర పడిందని యమధర్మరాజు ద్వారకకు వస్తాడు. యమధర్మరాజు ఆ విషయాన్ని శ్రీకృష్ణునికి గుర్తు చేయడానికి ద్వారం లోపలికి వెళ్తున్నప్పుడు ద్వారం ఎదురుగా ఉన్న చెట్టు పైన చిలుకను చూసి చిన్నగా నవ్వి లోపలికి వెళ్తాడు. ఇదంతా గమనించిన గరుత్మంతుడు ప్రాణభయంతో అల్లాడిపోతున్న చిలుక దగ్గరకు వెళ్లి భయపడొద్దని, నేనున్నానని అభయమిచ్చి 7 సముద్రాలవతల ఓ చెట్టు తుర్రల్లో విడిచిపెట్టి ద్వారకకు వస్తాడు గరుత్మంతుడు. అంతలో ద్వారం నుండి బయటకు వస్తున్న యమధర్మరాజుకి నమస్కరించి చిలుకను చూసి మీరు ఎందుకు నవ్వారు అని గరుత్మంతుడు ప్రశ్నిస్తాడు. అందుకు యమధర్మరాజు చిన్నగా నవ్వి 7 సముద్రాల అవతల ఓ చెట్టు తుర్రల్లో ఉన్న పాముకి మరికొద్ది క్షణాలలో ఆ చిలుక ఆహారం కాబోతుందని, ఆ విషయం తన తలరాతలో రాసిందని, అది ఎలా సాధ్యపడుతుందని ఆ చిలుకను చూసి నవ్వాను అని యమధర్మరాజు గరుత్మంతుడికి బదులిస్తాడు. దాంతో బ్రహ్మ రాసిన తలరాతను ఆ భగవంతుడైనా కూడా మార్చలేరని అంతకుముందు శ్రీకృష్ణుడు చెప్పిన విషయం గరుత్మంతుడికి గుర్తుకొస్తుంది. అందరూ చెప్పండి, జై శ్రీకృష్ణ.